శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
మీరు జాగ్రత్తగా ఆలకించండి. మేషరాశి జాతకులు మీ యొక్క జీవితంలోకి చెడు చేసే వ్యక్తి రాబోతున్నాడు. మీరు వింటుంది అక్షరాల వాస్తవమే. ఇలాగే జరగబోతుంది. ఇటువంటి పరిణామాలు మీ జీవితంలో ఈ రోజున కలగబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క తిథి నాడు ఇలా జరుగుతుంది. చెడు చేసే వ్యక్తి ఎంతో కోపంతో, ఆగ్రహంతో, పట్టుదలతో, గర్వంతో మీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాడు. ఉన్న వ్యక్తి కూడా కావచ్చు. వారికి మీరంటే అసూయ, కోపము, ఎనలేని బాధ ఉంది. మీ వల్ల వారికి ఏదో కష్టం కలిగింది, మీ వల్ల వారికి నష్టం కలిగింది అనే అపోహలోనూ ఇంత అనర్థానికి పూనుకోబోతున్నాడు. చెడు చేసే వ్యక్తి మీ జీవితంలోకి రావడమే ఈ రోజున గ్ర గ్రహ గోచర స్థితిగా చెప్పొచ్చు. ఈ యొక్క పరిస్థితి నుండి తప్పించుకోవాలంటే మీరు చేసుకోవాల్సిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఇక ఈ రోజున మీ వివాహ బంధంలో మీ భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు జరిగినట్లయితే గనక వారికి సమయాన్ని కేటాయించండి. అలా సమయాన్ని కేటాయించి మీరు ఏదో ఒక పనిని వారు ఇంప్రెస్ అయ్యేలాగా చేయండి. ఎన్నో రోజుల నుంచి కంటికి కానరాని దూరం మీకు వారికి మధ్యన పెరిగిపోయింది. ఏం చెప్తున్నా వారు అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేరు. కానీ మీ వైపు నుంచి ప్రేమ దక్కడం లేదని వారు బాధపడుతున్నారు. కావున ఈ రోజున వారికి సమయం కేటాయించి మీ మనసులో ఉన్న భావాలు ఇక గుప్తంగా ఉంచొద్దు, పైకి చెప్పండి, వారితో మాట్లాడండి. అప్పుడే మీ జీవితంలో మంచి రోజులు మొదలవుతాయి. ఇంట స్త్రీ కన్నీరు కారిస్తే మీకు అస్సలు మంచిది కాదు. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. అప్పుడే మీకు మంచి రోజులు వస్తాయి. మీ యొక్క సమస్యలు తీరిపోయి కొత్త సమస్యలు ఇక తలెత్తకుండా ఉంటాయి. ఇక ఈ రోజు మీకు కొంత ధనంతో కూడుకున్న రోజు అవుతుంది. ఇతరులతో మీ ప్రవర్తన సున్నితంగా ఉంచండి. మీరు మీ సమయాన్ని పాత అభిరుచులకు ఇవ్వద్దు. ఇంట్లో వివాహ సంబంధంలోని సమస్యలు త్వరలో పరిష్కారం కాబోతున్నాయి. ఇక ఈ రోజు సాయంత్రం మీరు జీవిత భాగస్వామితో సమయాన్ని కేటాయించి ఆనందింపచేస్తారు. ఇక ఈ రోజున ఇష్టదైవానికి లడ్డూలు నైవేద్యంగా పెట్టుకోండి. మీకు చాలా మేలు కలుగుతుంది. ఈ రోజు సంపదలకు కూడా చాలా మంచి రోజు అవుతుంది. మరియు పూర్తి ప్రయోజనం పొందుకునే తిథిగా చెప్పొచ్చు.
మీరు మీ వ్యాపారం మరియు ఇతర పనులలో లాభాలు పొందుకునే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క లక్ష్యం కూడా నెరవేరుతుంది. ఉద్యోగం కోసం విదేశాలకు కానీ ఎక్కడైనా స్థానానికి కానీ వెళ్ళాలి అనుకునే వారికి ఇక త్వరలోనే మంచి అవకాశాలు రాకుండా ఎవ్వరూ ఆపలేరు. పిల్లలకు మంచి అలవాట్లు, ఆరోగ్యకరమైన ప్రవర్తన నేర్పించడంలో ఎప్పుడూ కూడా ఆలస్యం చేయొద్దు. ఇక విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్న వ్యక్తులు వీసా కోసం వేచి ఉండాల్సిన స్థితి కనిపిస్తుంది. ఇక మీరు మీ యొక్క భావోద్వేగాల్లో మార్పులు తీసుకురావాలి. మీ డబ్బును ఆస్తిలో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయము. మీ యొక్క ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక ఈ రోజు మిమ్మల్ని కొన్ని విషయాలు బాధించొచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి వారికి ఈ రోజున కొన్ని హెచ్చు తగ్గులు ఉండబోతున్నాయి. మీ పై అధికారుల నుంచి మీరు తప్పకుండా సలహా తీసుకోవాలి. ఈ రోజు మీ పని కొంత ఇబ్బందుల్లో పడొచ్చు. మీ యొక్క సంతానం ఏదైనా పరీక్షకు హాజరైనట్లయితే దాని యొక్క ఫలితాలు ప్రకటించాక మీకు సంతోషకరమైన వార్త అయితే అందుతుంది. కార్యాలయంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ మీరు దాన్ని చాలా బాగా ఎదుర్కొంటారు. ఇక ఈ రోజున స్నేహితులతో చాలా మంచి సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే రాజకీయ సంబంధిత చర్చల్లో ఆనందంగా ఉండబోతున్నారు. ఇక మీరు మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి చాలా మంచి సలహాలు పొందుకుంటారు. ఇక ఈ రోజు మీరు మీ యొక్క బలహీనతలు ఎవ్వరితో పంచుకోవద్దు. అలాగే ఈ రాశి వారు ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలోని ఒక స్త్రీని మీ పైన చెడు దృష్టితో చూడబోతుంది. ముఖ్యంగా ఈ తిథి వారికి కలిసొస్తుంది, మీకు నష్టపరుస్తుంది. ఈ రాశి వారిని కుటుంబంలోని ఒక స్త్రీ చెడు చేయడం కోసం మీ జీవితంలో ఉంది, చెడు చేయబోతున్నారు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. అన్నింటా జాగ్రత్త. మీరు మీ జీవితంలో తరచూ సమస్యలు వస్తున్నాయా? వైవాహిక జీవితంలో గొడవలు వస్తున్నాయా? మీ జరిగే పనులు కూడా ఆగిపోతూ ఉంటాయి. మీ ఆరోగ్యంలో కూడా తరచూ సమస్యలు వస్తుంటాయి. మీకు వచ్చే ధనం ఆగిపోతుంది. ఒకవేళ ధనం వచ్చినా అది ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ విధంగా అన్ని రకాల సమస్యలకు కూడా ఆ యొక్క స్త్రీనే కారణంగా చెప్పొచ్చు. కాబట్టి మీరు ఆ స్త్రీ ఎవరో గ్రహించండి. గ్రహించలేకపోయినా ధనం విషయంలో జాగ్రత్త, గోప్యత పాటించడం, ఏ విషయం ఎవ్వరికీ చెప్పకపోవడం చాలా మంచిది. అప్పుడే వారికి మీ విషయాలు తెలియకుండా ఉంటాయి, మీ పైన చెడు పడకుండా ఉంటుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నా నిత్యము కూడా లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. గోమాతను కూడా పూజించండి. ఇలా చేయడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.